హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకోగలుగుతారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బంగారం కొని మాకు తెలిసిన ఒక ఆవిడైతే, రిలేటివ్స్ ఆవిడే, బంగారం కొని తను ఎంత నష్టపోయింది అన్నదైతే మనం చూద్దామండి. ఇప్పుడైతే తను ఏమంటుందంటే, అబ్బా ఎందుకు ఆ రోజు నేను అలా చేశాను, ఎందుకు అలా కొన్నాను అని చెప్పి ఇప్పుడు బాధపడుతుంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం అనే ఒక సామెత ఉంటుంది కదా, అట్లాగే అంతా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం బాధపడినా అదేమీ వెనక్కి రాదు, ఆ నష్టం నష్టమే కదా. అప్పుడు ఒక కొనే ముందే ఒకసారి ఒకటికి రెండు సార్లు తను ఆలోచించుకొని కొనుంటే తను ఇప్పుడు అంత బాధపడవలసిన అవసరం అయితే వచ్చుండేది కాదని నా ఉద్దేశం. అయితే ఏంటంటే వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అంటే మనలాగే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. వాళ్ళు అయితే వాళ్ళకైతే ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు వాళ్ళకి. ఆయన వచ్చేసి హస్బెండ్ వచ్చేసి ఒక ప్రైవేట్ జాబే చేస్తారు, వైఫ్ వచ్చేసి హౌస్ వైఫే. వాళ్ళకి ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు. వీళ్ళకి వచ్చేసి ఓన్ హౌసే. అయితే వీళ్ళ వైఫ్ నుంచి ఏంటంటే ఒక ల్యాండ్ ఏదో వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చారంట తనకి కట్నంలో. ఇచ్చినప్పుడు ఒక ల్యాండ్ అయితే ఉంది. ఆ ల్యాండ్ మీద అయితే ఏమీ ఇన్కము అదేమీ రాదు కదా, అలాగా ఆ ల్యాండ్ మీద ఇన్కమ్ కానీ ఏమీ రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఇంకా వాళ్ళు దాన్ని అమ్మేసి ఇంకా ఎక్కడైనా మంచి చోట ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఇన్కమ్ వచ్చేటట్టు అన్న ఉద్దేశంతో వాళ్ళు అది దాన్ని అయితే అమ్మేశారంట. దాన్ని అమ్మేసినప్పుడు వాళ్ళకి మనీ అయితే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక థర్టీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు వచ్చుంటాయేమో అని నాకు అనిపిస్తుంది. అయితే వాళ్ళ వాళ్ళ ఖర్చులు, వాళ్ళ అమౌంట్ వచ్చిన తర్వాత సేల్ చేసిన తర్వాత వాళ్ళ ఖర్చులను బట్టి దాన్ని బట్టి నాకైతే అనిపించింది. అలాగా వచ్చిన మనీ ఏదైతే ఉందో ఆ మనీ ఏంటంటే మనకి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే డబ్బు కనిపించినంత వరకు ఏ అవసరము గుర్తు రాదు, దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని వస్తాం, లేదంటే దాన్ని స్కిప్ చేసేస్తాం. కానీ ఒక్కసారి డబ్బు కనిపించిందంటే మనకి లేనిపోని అవసరాలన్నీ కూడా మనకి వెంటనే గుర్తొస్తాయి. అట్లాగే వీవిడ కూడా వెంటనే వాళ్ళు ప్రాపర్టీ సేల్ చేయగానే ఇంకొక చోట ఇన్వెస్ట్ చేసుకుందాం అన్న ఉద్దేశంతోనే వాళ్ళైతే ప్రాపర్టీ సేల్ చేశారు. కానీ ప్రాపర్టీ సేల్ చేసిన తర్వాత వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అవసరాలన్నీ కూడా వాళ్ళకి కనిపించాయి. వాళ్ళు అవసరాలన్నీ కనిపించడంతో ఫస్ట్ ఏం చేశారు, సేల్ చేయగానే వాళ్ళకి ఇంట్లో మంచిగా పెద్ద టీవీ కొనుక్కున్నారు. వాళ్ళకి చిన్న టీవీ ఉందంట, దానికి పెద్ద టీవీ అయితే కొనుక్కున్నారు.
తర్వాత ఇంకా వాళ్ళు వాడే మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మొబైల్స్ని కూడా మంచి కాస్ట్లో ఐఫోన్స్ అని అట్లా ఉంటాయి కదా, అవి ఎక్కువ కాస్ట్లో ఉంటాయి కదా, అలాంటి ఐఫోన్స్ని అయితే తీసుకోవడం. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వాళ్ళకి ఒక బైకే ఉండేది. ఎందుకంటే తను హౌస్ వైఫ్ కాబట్టి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ హస్బెండ్తో పాటు వెళ్ళేది. కానీ ఈ ప్రాపర్టీ సేల్ చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ బైక్ మార్చారు. తర్వాత తను వచ్చేసి తనకి ఒక స్కూటీ కొనుక్కుంది, అట్లాగా కొనుక్కుంది. అట్లాగా వీళ్ళు కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్స్ మీద వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకున్నారు. తర్వాత ఇంకా ఏంటంటే వాళ్ళ దగ్గర గోల్డ్, ఆవిడ దగ్గర గోల్డ్ ఉంటుంది కదా, అట్లాగా దానికి నెక్లెస్ హారం అట్లా ఉంది. అలాగా ఉన్న నెక్లెస్ హారం కూడా ఓల్డ్ మోడల్, ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ వచ్చింది కదా అని చెప్పేసి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట ఆ జ్యువెలరీని ఏం చేసిందంటే ఆ జ్యువెలరీని అంతా ఇచ్చేసి మళ్ళీ కొత్త జ్యువెలరీ అయితే తీసుకుంది. అట్లాగా తన దగ్గర ఉన్న జ్యువెలరీ వచ్చేసి ఒక హారం ఒక ఫార్టీ గ్రామ్స్ అనుకోండి, తర్వాత నెక్లెస్ ఒక థర్టీ గ్రామ్స్, అలాగా దగ్గర దగ్గర ఒక సెవెంటీ గ్రామ్స్ జ్యువెలరీ ఏదైతే ఉందో ఆ సెవెంటీ గ్రామ్స్ జ్యువెలరీని ఇచ్చేసి, అంటే మనము ఆ జ్యువెలరీ ఇచ్చినప్పుడు మనకి తరుగు రూపంలో దగ్గర దగ్గర ఒక టెన్ గ్రామ్స్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్ వరకు అయితే పోయి ఉంటుంది. నేను కనీసం మినిమం టెన్ గ్రామ్సే వేసుకున్నా. అయితే తర్వాత న్యూ జ్యువెలరీ అయితే దగ్గర దగ్గర ఒక ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ వరకు కొద్దిగా ఎక్కువగానే ఇన్వెస్ట్ చేసుకొని ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీ అలాగా ఆ కాస్ట్లోనే తీసుకుంది. అలాగా ఆ న్యూ జ్యువెలరీ తీసుకున్నప్పుడు అది కూడా ఓల్డ్ జ్యువెలరీ అంటే ఉత్తి గోల్డ్గా ఏ మోడల్ లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు లేటెస్ట్ జ్యువెలరీ వచ్చేసి తర్వా స్టోన్ కలెక్షన్ అని అలా ఉంటుంది కదా. అట్లాగా మొత్తం latest jewellery eighty five grams వరకు తీసుకుంది కదా. ఆ జ్యువెలరీలో తనకు వచ్చేసి దగ్గర దగ్గర నాకు తెలిసి థర్టీన్ గ్రామ్స్ వరకు వేస్టేజ్ రూపంలో తను పోగొట్టుకొని ఉంటుంది. అయితే ఆ పైన చేంజ్ చేసినప్పుడు ఒక టెన్ గ్రామ్స్, తర్వాత ఒక థర్టీన్ గ్రామ్స్, మొత్తం కలిపి ట్వంటీ త్రీ గ్రామ్స్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారం మనం కనుక చూసుకున్నట్టయితే ప్రజెంట్ అయితే ఎనిమిది వేల రెండు వందల అరవై రూపాయల వరకు ఒక gram twenty two carats gold అయితే ఉంది. అలాగా ఆ రేటు ప్రకారం చూసుకుంటే దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయల వరకు తన దగ్గర అమౌంట్ బంగారం కొని వేస్ట్ చేసుకున్నట్టయితే అయింది. అయితే తను కొన్నప్పుడు జిఎస్టీ రూపంలో ఒక పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పే చేసి ఉంటుంది. అది దగ్గర దగ్గర మళ్ళీ తను ఒక్కసారి చేయలేదు ఈ పనిని, ఒక రెండు మూడు సంవత్సరాల్లో తను జ్యువెలరీని రెండు సార్లు అయితే మార్చింది. అలా రెండు సార్లు మార్చిందంటే దగ్గర దగ్గర తను ఫైవ్ ల్యాక్స్ వరకు తనకి తెలియకుండా తను ఫైవ్ ల్యాక్స్ వరకు దాన్ని వేస్ట్ చేసుకుంది. తర్వాత ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఏదైనా మన ఫాదర్స్ నుంచి, ఫోర్ ఫాదర్స్ నుంచి అట్లాగే ఏదైనా ఒక ప్రాపర్టీ ఇచ్చారే అనుకోండి, ఎవరైనా ఏ వాళ్ళ కట్నం రూపంలో కానీ ఇంకా ఏ రూపంలో కానీ గిఫ్ట్ రూపంలో వచ్చినప్పుడు అలాంటి ప్రాపర్టీని మ్యాక్సిమం మనము సేల్ చేయకుండా ఉండడమే మంచిది. ఎందుకు సేల్ చేయకూడదు అంటే కనుక ఇప్పుడు మనం ఎన్ని వేలు సంపాదిస్తున్నా కూడా మనకేంటంటే తినడానికి ఉండడానికి మాత్రమే వస్తుంది. మనము ఇలాగా వచ్చిన ప్రాపర్టీని సేల్ చేయడం వల్ల మనం ఇన్వెస్ట్ చేసుకుందాం వేరే చోట అన్న ఉద్దేశంతో సేల్ చేసి ఉండొచ్చు. కానీ అలా సేల్ చేయడం వల్ల మళ్ళీ మనకి చాలా అంటే చాలా తెలియకుండా చాలా వేస్ట్ ఖర్చులు పెడతాము, వెంటనే ఇన్వెస్ట్ చేసుకోము. అట్లాగా చేయి తిప్పుకోవడం రా రావాలి. వచ్చినప్పుడు మనము ఏది చేసినా పర్వాలేదు. ఇట్లాగా మ్యాక్సిమం అలా వచ్చిన ప్రాపర్టీని అమ్మకపోవడమే మంచిది. ఏదైనా ఎట్టి పరిస్థితుల్లో అయినా అమ్మవలసి వచ్చింది, వచ్చినప్పుడు అమ్మాము, అమ్మినప్పుడు వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో అవి మనకి ఏ అవసరాలు గుర్తు రాకూడదు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఆ అవసరాలు ఏమి గుర్తు రాలేదు కదా. అట్లాగే ఏ అవసరాలు గుర్తు రాకూడదు. గుర్తు రాకుండా ఆ డబ్బులు తీసుకెళ్ళి ఎఫ్డి వేసుకోవడం బ్యాంక్లో, ఎందుకంటే అది సేల్ చేస్తే వచ్చిన ప్రాపర్టీయే కాబట్టి, మనీయే కాబట్టి అది వైటే అవుతుంది. దాన్ని బ్యాంక్లో వేసుకుంటే మనకి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. అలాగా వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది ప్యాసివ్ ఇన్కమ్ అవుతుంది. ఆ ప్యాసివ్ ఇన్కమ్తోని మనము ఇంకా ఏదైనా గోల్డ్ కొనాలి అనుకుంటే ఆ గోల్డ్ ఓల్డ్ జ్యువెలరీ ఏదైతే ఉందో దాన్ని మార్చకుండా కొత్త జ్యువెలరీ తీసుకోవడం, అంతేగాని ఓల్డ్ జ్యువెలరీ మార్చి కొత్తది తీసుకోవడం అట్లా కాకుండా కొత్తది తీసుకోవడం. అది కూడా మనం గోల్డ్ను కూడా ఇన్వెస్ట్మెంట్ అనుకునే కదా చేయాలి. అట్లాగా ఓల్డ్ని మార్చకుండా న్యూ న్యూ కలెక్షన్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు. అలా చేసుకోవడం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న లంసమ్ అమౌంట్ని స్ప్లిట్ చేయకూడదు. అంటే మన దగ్గర ఉన్న లంసమ్ అమౌంట్ని తీసుకెళ్ళి ఎఫ్డి కానీ ఏదైనా వేసుకోవడం, లేదు మనకి ఆ టైంలోని ఏదైనా మంచిగా ఏదైనా ఇన్కమ్ వచ్చేలాగా ఏదైనా ఒక చిన్న ఇల్లు లేదంటే ఇంకోటో ఇంకోటో కనిపిస్తే దాని మీద ఇన్వెస్ట్ చేసుకోవడం. అట్లాగా మనం చేసుకోవాలి. కానీ మన దగ్గర ఉన్న లంసమ్ అమౌంట్ని అంటే ఎక్కువ మొత్తాన్ని ఇదే మనము విడతీయకూడదు. విడదీస్తే ఏమవుతుంది, దాన్ని మనము తెలియకుండా మనకి తెలియకుండా మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఖర్చులకి వాడేస్తూ ఉంటాము. పదివేలే కదా, ఇరవై వేలే కదా అనుకుంటాము. మనం పది నలభై లక్షల్లోని నలభై ఒక పదివేలు తీస్తే ఏమవుతుంది అనుకుంటాం. కానీ అట్లాగా అమౌంట్ అనేది తరుగుతూ వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా మనకి వచ్చిన రౌండ్ ఫిగర్ని మనం తీసుకెళ్ళి బ్యాంక్లో వేసుకోవడమో, ఇంకో చోట చేయడమో, ఇంకో చోట ఇన్వెస్ట్ చేయడమో చేసుకోవాలి. ఎప్పుడైనా మన దగ్గర డబ్బులు లేకపోయినా ఇలాంటి లంసమ్ అమౌంట్ వచ్చినప్పుడే కాదు, ఇంకెప్పుడు కూడా మనము కొత్త కొత్తది జ్యువెలరీ కొనాలి అని చెప్పేసి మన పాత బంగారాన్ని అయితే అస్సలు మార్చకూడదు. అలా మార్చడం వల్ల మనం వేస్టేజ్ రూపంలో చాలా అంటే చాలా వేస్ట్ పోతుంది. ఎట్లా అంటే మనం జ్యువెలరీ కొన్నప్పుడు వేస్టేజ్ రూపంలో వాళ్ళకి చాలా పే చేసి ఉంటాము. అలా తర్వాత మళ్ళీ జ్యువెలరీ మార్చినప్పుడు కూడా దాంట్లో మనకి వేస్టేజ్ అనేది తీస్తారు. అట్లాగా మనం రెండు విధాలుగా మనం అమౌంట్ అనేది లాస్ అవుతాము. ఒక్కసారి మనం లాస్ అయిన తర్వాత మళ్ళీ అది తిరిగి రావాలంటే రాదు.
అందుకనే ఒక్కసారి మనము ఎప్పుడైనా జ్యువెలరీ మారుస్తున్నామంటే బాగా ఆలోచించాలి. ఏదైనా చిన్నదో పెద్దదో మన ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చిన భూమి కానీ ఏదైనా ఉంటే కనుక దాన్ని అమ్మామనుకోండి, అది అమ్మకుండా ఉండడానికే ట్రై చేయాలి. అమ్మితే మళ్ళీ మన తరం కాదు కొనడం. ఎందుకంటే మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో మనం తినడానికి ఉండడానికి ఎన్ని వేలు సంపాదించినా సరిపోతుంది కాబట్టి అది అమ్మకుండా ఉండడానికి ట్రై చేయాలి. అమ్మినా ఇంకొక దాని మీద ఇన్వెస్ట్ చేసే వరకు వాటిలోంచి అమౌంట్ అనేది తీయకూడదు. ఇదండి ఆవిడ బంగారాన్ని ఇలా మార్చి మార్చి కొనడం వల్ల ఆవిడ ఎంత లాస్ అయింది అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.